లో అబ్బాయిలు ఎలా చూసుకుంటున్నారో పేరెంట్స్ని అమ్మాయిలు కూడా అలానే చూసుకుంటున్నారు, ఈక్వల్గా చూసుకుంటున్నారు. పేషెంట్కి ప్రీవియస్ పేషెంట్కి ఎవరికైతే ఆపరేషన్ చేయాలో ఆమె ఆపిచేసి నాది చెయ్యాలి, అంత ఇంపార్టెంట్ అని అయితే చెప్పారు ఆ రోజు లెవెన్ ఓ క్లాక్కి. హలో అందరికీ. సో చాలా రోజుల తర్వాత మళ్ళీ మీ ముందుకి ఈ విధంగా వీడియోతో అయితే వచ్చేసాను. కాకపోతే ఈరోజు కొంచెం స్పెషల్ వీడియో అనమాట. సో చాలా ఇంపార్టెంట్ అయిన టాపిక్ నేను మీతో డిస్కస్ అయితే చేయాలి అనుకుంటున్నాను. అదే నా ప్రెగ్నెన్సీ జర్నీ. నా జర్నీ వల్ల మీరేం తెలుసుకోవచ్చు అని చాలామంది అనుకోవచ్చు. ఎందుకు మీ మీ ప్రెగ్నెన్సీ జర్నీ మేము ఎందుకు చూడాలి అని అనుకుంటే మాత్రం ఖచ్చితంగా ఖచ్చితంగా మీరు ఈ వీడియో చూడాల్సిందే. ఎందుకంటే ఇది కొత్తగా పెళ్ళైన వాళ్ళకి అండ్ మెయిన్ పిల్లల కోసం వెయిట్ చేస్తున్న వాళ్ళ కోసం ఈ వీడియో పర్టికులర్గా. సో ఫస్ట్ నా ప్రెగ్నెన్సీ జర్నీ అయితే మీతో షేర్ చేసేసుకుంటాను. సో మాకు పెళ్ళైన ఒక టూ అండ్ హాఫ్ ఇయర్స్కి నాకు మాకు పిల్లలు లేరనమాట. అప్పటికే చాలా మందిలో క్వశ్చన్స్ అనేది వస్తుంటుంది. సో మనం ఎక్కడికి వెళ్ళినా కూడా, ఇప్పట్లో మనం ఎక్కడికి వెళ్ళినా పెళ్ళైనా, నాకు తెలిసి పెళ్ళైన ఒక సిక్స్ మంత్స్ తర్వాత కూడా మనం ఏ ఫంక్షన్కి వెళ్ళినా అక్కడి నుంచి ఫస్ట్ అడిగే క్వశ్చన్ మీరు బాగున్నారా అని అడుగుతారు. అండ్ సెకండ్ అడిగే క్వశ్చన్ ఏంటి, ఏమన్నా విశేషం ఉందా అని అడుగుతూ ఉంటారు. సో ఖచ్చితంగా ఇలాంటి ఒక క్వశ్చన్ మీరు ప్రతి పెళ్లిలో ఒక కపుల్ కన్నా ఖచ్చితంగా మీరు వినే ఉంటారు అండ్ మీరు కూడా ఈ క్వశ్చన్ రైజ్ చేసే ఉంటారనమాట. కాకపోతే ఈ వీడియో చూసిన తర్వాత ఇంకటి నుంచి మీరు ఎక్కడికి వెళ్ళినా కూడా ఎవరైనా కొత్తగా పెళ్ళై ఉంటే మాత్రం ఖచ్చితంగా వాళ్ళని ఇలాంటి క్వశ్చన్స్ మాత్రం దయచేసి అడగకండి. ఎందుకనేది మీకు లాస్ట్లో అనేది తెలుస్తుంది. సో ఇందాక మీకు చెప్పినట్టు మాకు మ్యారేజ్ అయిన టూ అండ్ హాఫ్ ఇయర్స్ కూడా మాకు పెళ్ళి పిల్లలు అనేది అవ్వలేదన్నమాట. కాకపోతే వన్ టైం అయితే మిస్క్యారేజ్ అయితే అయింది నాకు. అప్పుడు కూడా అందరూ టక టక అని బ్లేమ్ చేయడం స్టార్ట్ చేసేసారు. లైక్ నువ్వు హీట్ వస్తువు తినేసావు అంటే నేను వేడి వస్తువులు తినేసావు, అది తినేసావు, ఇది తినేసావు, సో దానివల్ల నీకు మిస్క్యారేజెస్ అయ్యి ఉండొచ్చు అని చాలామంది అయితే చెప్పారు. కాకపోతే మనకు ప్రెగ్నెన్సీలో ఒకటి కెమికల్ ప్రెగ్నెన్సీ అనేది ఉంటుంది, ఒకటి నార్మల్గా ప్రెగ్నెన్సీ అనేది ఉంటుంది. సో ఫస్ట్ కెమికల్ ప్రెగ్నెన్సీ అంటే జస్ట్ అదొక బార్డర్ అనమాట. అంటే ప్రెగ్నెంట్ లాగా అది మనకు కిట్లో పాజిటివ్గానే చూపిస్తుంది, కానీ అది కన్ఫర్మ్గా ప్రెగ్నెన్సీ అనేది కాదు కాదు మనకు కన్ఫర్మ్గా ఎప్పుడు తెలుస్తుంది అంటే ఎప్పుడైతే బేబీ హార్ట్ బీట్ అనేది స్టార్ట్ అవుతుందో అప్పుడు మనకు కన్ఫర్మ్గా తెలుస్తుంది ఇది ప్రెగ్నెన్సీ అని. లేదు అంటే అది ఒక బార్డర్లో అట్లా టచ్ అయ్యింది అని ఒక అర్థం అనమాట. దాన్నే కెమికల్ ప్రెగ్నెన్సీ అని కూడా అంటారు. సో అలా నాకు ఫస్ట్ కెమికల్ ప్రెగ్నెన్సీ అనేది వచ్చింది. సో డాక్టర్స్ ఇది నాకే చెప్ చెప్పారనమాట, ఇది కెమికల్ ప్రెగ్నెన్సీ అని చెప్పి. సో ఫస్ట్ అయితే మిస్క్యారేజ్ అయింది. ఆ తర్వాత మళ్ళీ నాకు టూ అండ్ హాఫ్ ఇయర్స్ వరకు ఏమీ కన్ఫర్మ్ అయితే అవ్వలేదు. కానీ ఆ లోపే చాలామంది ఏమైనా ట్రీట్మెంట్ చేయించుకోవచ్చు కదా, ఇంకా ఎందుకు లేటు అది ఇది అని చాలామంది క్వశ్చన్స్ అయితే చేశారు. కానీ ఓకే, మాకు కూడా ఏంటంటే ఇప్పుడు మనం ఏంటి ఒక ఒక స్ట్రాంగ్గా ఉంటామన్నమాట. ఓకే ఇప్పుడు కాకపోతే నెక్స్ట్, ఇప్పుడే కదా కొత్తగా పెళ్ళయింది, టూ ఇయర్సే కదా అయ్యింది, తర్వాత చూద్దాంలే అని మనం అనుకుంటాము. కానీ మన చుట్టుపక్కల ఉన్న వాళ్ళ వల్ల మన మైండ్లో కూడా ఒక క్వశ్చన్ అనేది రైజ్ అవుతుంది. ఓకే ఏమో మనకేమన్నా హెల్త్ ఇష్యూ ఏమన్నా ఉందేమో, సో దానివల్ల మనకి ఇలా లేట్ అవుతుందేమో అని మన మైండ్లో ఆ క్వశ్చన్ ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. దీనికి మెయిన్ కారణము మన సరౌండింగ్స్ వాళ్ళే అనమాట. ఎందుకంటే వాళ్ళు ఎప్పుడు ఎక్కడికి వెళ్ళినా ఫస్ట్ వాళ్ళు బాగున్నావా అనేది పక్కన పెట్టేసి ఏంటి విశేషం, లేదా లేట్ అవుతుంది చూపించుకోవచ్చు కదా, ఇలాంటి క్వశ్చన్సే ఎక్కువ అనేది వస్తూ ఉంటుంది. సో మేము కూడా డిసైడ్ అయ్యి ఓకే ఇంకా చూపించుకుందాము అని ఒక మన్ పెద్ద హాస్పిటలే, హాస్పిటల్ నేమ్ నేను అన్న చెప్పను అనమాట. కాకపోతే అది వన్ ఆఫ్ the famous హాస్పిటలే. So మేము అక్కడికి వెళ్ళి చూపించుకున్న తర్వాత వాళ్ళు ఫస్ట్ అడిగే క్వశ్చన్ ఎన్ని ఇయర్స్ అయింది మ్యారేజ్ అయిన అడుగుతారు అడిగారు నార్మల్గా. So two and half years అయింది ఇంకా లేదు అనగానే ఏమన్నా మిస్క్యారేజెస్ అయ్యాయా అంటే ఓకే ఉంది అంటే ఒకటి చెప్తారు, లేదు అంటే ఇంకోటి చెప్తారని ఎందుకు వచ్చాయని చెప్పి నేను లేదు అని అయితే చెప్పాను. సో వాళ్ళు ఫస్ట్ వెంటనే టెస్టులు చేస్తాము అని చెప్పి టెస్టులు చేశారు. సో వాళ్ళు టెస్టులు చేసిన తర్వాత వాళ్ళు చెప్పిన ఫస్ట్ విషయం ఏంటి అంటే, అది మీరు నమ్ముతారో నమ్మరు, సో మీకు టూ అండ్ హాఫ్ ఇయర్స్ అయ్యింది, రెగ్యులర్గా అయ్యే అంటే అయితే మీకు ఎప్పుడో స్టార్టింగే మీకు ప్రెగ్నెన్సీ అనేది అయిపోయి ఉంటుంది, కానీ లేట్ అవుతుంది అని అంటే ఖచ్చితంగా మీరు ఫర్దర్ ట్రీట్మెంట్కి అయితే చేయించుకోవాలి, లైక్ ఐయుఐ లాంటిది చేయించుకోవాలి అని అయితే చెప్పారు. మాకేం అర్థం కాలేదన్నమాట, ఏంటి ఐయుఐ అంటున్నారు, అవేంటి ట్రీట్మెంట్స్, లైక్ చాలా వాటికి చాలా ప్రాసెస్ అనేది ఉంటుంది. ఇది స్టార్టింగ్ అదే చెప్పేశారనమాట. అంటే కొంచెం మెడిసిన్స్ ఇస్తాము, కొంత చూసుకోండి, కొంత టైం వరకు వాడండి, ఇదంతా కాదు, డైరెక్ట్గా మీకు ఆ ట్రీట్మెంట్ చేసేసేయాలి, సో అది చేస్తేనే మీకు కన్ఫర్మ్ అవుతుంది, లేదంటే అవ్వదు అన్నట్టు చెప్పేశారు. సో అది కూడా హండ్రెడ్ పర్సెంట్ కూడా కాదు, ఫస్ట్ అది ఒక ట్రయల్ అనమాట, అది అయితేనే ఓకే, లేదు అంటే మనం ఇంకా ఫర్దర్గా వెళ్దాము అని అక్కడ డాక్టర్స్ అయితే చెప్పారు. ఒక ఫెర్టిలిటీ సెంటర్లో, అది కూడా ఫేమస్ ఫర్టిలిటీ సెంటర్ విజయవాడలో చూపించుకున్నాము. ఇంకా సో ఒక ఒక వన్ వీక్ దాన్ని ఆ ట్యాబ్లెట్స్ అయితే ఇచ్చారు, ఒక టెన్ డేస్ అవి వాడండి, వాడిన తర్వాత ఒక అంటే వన్ మంత్ వాడండి, వాడిన తర్వాత ట్రీట్మెంట్ కోసం రండి అని అయితే చెప్పారు. సో మేము ఇంకా మా ఫేసెస్లో ఒక క్వశ్చన్ మార్క్ అనమాట, ఏంటిది అని ఒక అంటే ఒక డౌట్ అనేది ఉంటుంది కదా, సో క్వశ్చన్ మార్క్తో వచ్చేసాము. ఇంకా వాడాము, ఓకే ట్యాబ్లెట్స్ అయితే వాడాము, మళ్ళీ వెళ్ళాము, వాళ్ళు లేదు మీకు ఎటువంటి రిజల్ట్ అనేది లేదు ఈ మెడిసిన్స్ వాడిన తర్వాత కూడా, so will go for the treatment, so మీరు ఎప్పుడు డేట్ ఫిక్స్ చేసుకుంటారో మేము ఆ రోజు నుంచి ట్రీట్మెంట్ అనేది స్టార్ట్ చేస్తామనేది డాక్టర్ ఆ ఫెర్టిలిటీ సెంటర్ అయితే కన్ఫర్మ్ చేసేసారు. మళ్ళీ మేము అంటే మా పేరెంట్స్ వీళ్ళందరి సపోర్ట్తో మళ్ళీ మేమేమనుకున్నాం, ఓకే ఇప్పుడు ఇప్పుడే ట్రీట్మెంట్ అనేది ఎందుకు, వై, మనకేం మ్యారేజ్ అయ్యి ఒక ten years eleven years twelve years అవ్వలేదు కదా, జస్ట్ టూ అండ్ హాఫ్ ఇయర్సే, ఎవరో పక్కన వాళ్ళు మనతో అంటున్నారని మనం ఎందుకు ఫర్దర్ స్టెప్ ఎందుకు వెయ్యాలి, వెయిట్ చేద్దాం, let us wait అని మేము ఆగామన్నమాట. అంటే ఇంకా హాస్పిటల్కి వెళ్ళడం ఆపేసాము, మెడిసిన్స్ తీసుకోవడం ఆపేసాము, కంప్లీట్గా అన్నీ ఆపేసాము. ఒక సిక్స్ మంత్స్ తర్వాత నాకు కన్ఫర్మ్ అయితే అయ్యింది. మేము షాక్ అనమాట, అంటే అనవసరంగా మేము రాంగ్ స్టెప్ వేయబోతున్నామే అనిపించేసింది. డాక్టర్స్ చెప్పినట్టు మేము ఆ ట్రీట్మెంట్స్ అన్నీ చేయించుకుని ఉండుంటే న్యాచురల్గా అవ్వాల్సింది బలవంతంగా అయినట్టు అనమాట. ఇంకా అంతే కదా, ట్రీట్మెంట్ చేయించుకున్నాము అంటే అది న్యాచురల్ న్యాచురల్గా వచ్చేది కాదనే కదా అర్థము. సో న్యాచురల్గా అవ్వాల్సింది అలా ఏంటి అనే ఒక ఉండి ఉండుంటుంది ఖచ్చితంగా. అప్పుడు అనుకున్నాం అనమాట, అరే thank God, so మేము ఆగడం మంచిది అయ్యింది అని. సో దీన్ని బట్టి సో ఇక్కడ మీకు ఒక మెసేజ్ అనేది నేను చెప్పాలనుకుంటున్నాను ఈ విషయం పరంగా. సో ఎవరైనా కూడా కొత్తగా పెళ్ళి అయిన వాళ్ళు ఉంటారో, సో వాళ్ళు పక్కన ఇక్కడ వాళ్ళు అడుగుతున్నారు, మనము లే మనకు లేట్ అవుతుందేమో ఇంక ట్రీట్మెంట్కి వెళ్ళిపోదాము అని, దయచేసి అలాంటి ట్రీట్మెంట్స్కి వెళ్ళకండి. ఒకవేళ మీకు మ్యారేజ్ అయ్యి టెన్ ఇయర్స్ లెవెన్ ఇయర్స్ వరకు అయ్యి పిల్లలు పిల్లలు కానీ పుట్టకపోతే అప్పుడు మీరు ఫర్దర్ ట్రీట్మెంట్కి అనేది వెళ్ళండి. అప్పుడు సహజంగా వెళ్ళాల్సిందే, ఎందుకంటే అన్ని ఇయర్స్ అయిన తర్వాత మనకు లే ఇంకా లేరు అని అంటే అప్పుడు వెళ్ళాలి. అంతేగాని పెళ్ళైన కొత్తలోనే వన్ ఇయర్లోనే టూ ఇయర్స్లోనే లేదు త్రీ ఇయర్స్లోనే మనకు పిల్లలు కావాలి వెళ్ళిపోదాం ట్రీట్మెంట్స్ చేయించేసుకుందాము అని వాళ్ళు ఇంజెక్ట్ చేసే ఇంజెక్షన్స్ అవన్నీ తీసుకుంటే మెయిన్ మెయిన్గా హస్బెండ్స్కి ఏం ప్రాబ్లం ఉండదండి, మే వైఫ్లకి అంటే ఆడవాళ్ళకే చాలా అంటే చాలా హెల్త్ ఇష్యూస్ అవుతాయి, హార్మోన్స్ ఇంబ్యాలెన్స్ అవుతుంది, బాడీలో చేంజెస్ అయిపోతాయి, చాలా అంటే చాలా ప్రాబ్లమ్స్ అనేది వస్తుంది. కాబట్టి మీ ఏజ్ అనేది ఒక థర్టీ ఫైవ్ ప్లస్ కానీ ఉండి మీకు కానీ పిల్లలు కనిపిస్తే అప్పుడు కూడా చూపించుకోవాలి, ఎందుకంటే థర్టీ ఫైవ్ లోపల అనేది మనది కరెక్ట్ ఏజే అనమాట పిల్లల కోసం అనేది. కాబట్టి ఇది ఒక మెసేజ్ అనే చెప్పచ్చు. అండ్ ఇంకా నా ప్రెగ్నెన్సీ జర్నీకి వస్తే, సో నేను ప్రెగ్నెంట్ కన్ఫర్మ్ అయిన తర్వాత ఓకే అంతా బేబీ అంతా బాగానే ఉంది, బేబీ హార్ట్ బీట్ స్టార్ట్ అయిపోయింది, హెల్దీగా ఉంది. సో ప్రతి మంత్ మనకు స్కానింగ్ అనేది ఉంటుంది, ఫిఫ్త్ మంత్ స్కానింగ్ ఇవన్నీ ఉంటాయి. సో ఇవన్నీ మీకు అందరికీ తెలిసిందే, స్కానింగ్స్ ప్రెగ్నెన్సీ అంటే ప్రతి స్కానింగ్స్ అనేవి ఉంటాయి. కానీ ఇక్కడ ఇక్కడ నేను మెయిన్గా చెప్పాలి అనుకునేది ఏంటి అంటే, నేను కొన్ని యూట్యూబ్ ఛానల్స్ అంటే ఇంకా ప్రెగ్నెంట్ అంటే ఆబ్వియస్గా యూట్యూబ్ ఛానల్స్ చూస్తాము, ఎలా ఏంటి బాయ్ అబ్బాయి పుడతారా అమ్మాయి పుడతారా, అబ్బాయి పుడితే మనలో సిమ్టమ్స్ ఏంటేంటి, అమ్మాయి పుడితే ఏంటి సిమ్టమ్స్ అనేటివి. సో ఓకే యూట్యూబ్ చూసి జనరల్గా చూస్తూ ఉంటాం కదా, రిపోర్ట్స్ని కంపేర్ చేసుకోవడం, హార్ట్ బీట్ ఇంత ఉంటే అబ్బాయి వస్తుంది, హార్ట్ బీట్ ఇంత ఉంటే అమ్మాయి ఉంటుంది అని మనం ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ ప్రెగ్నెంట్గా ఉన్న వాళ్ళు ఈ జనరేషన్ వాళ్ళు ఖచ్చితంగా యూట్యూబ్లో చూసే ఉంటారు, అంటే చూసే ఉంటారు, కంపేర్ చేసుకునే ఉంటారు. కానీ నా ఎక్స్పీరియన్స్ పరంగా అదంతా ఫేక్ అండి. నిజంగా అది మొత్తం ఫేకే. ఎందుకంటే నా నాకు ఇద్దరు అమ్మాయిలే, ఇద్దరికి స్కానింగ్ రిపోర్ట్స్ నేను ఇద్దరికి డెలివర్ అయిన తర్వాత నేను నా ప్రతి స్కానింగ్ రిపోర్ట్స్ ప్రతి ఒక్కటి నేను కంపేర్ చేసుకుంటే కంప్లీట్ ఇద్దరికి డిఫరెంట్ అనమాట. నా సో సేమ్ ఉంటే మనమేమనుకుంటాం, ఓకే మన రిపోర్ట్కి యూట్యూబ్లో ఒక రిపోర్ట్ చూపిస్తుంది, సో సేమ్ ఇంచుమించు సేమ్ ఉంది, సో మనకు అబ్బాయి పుట్టచ్చు లేదా మనకు అమ్మాయి పుట్టచ్చు అని మనం ఒకటి మైండ్ సెట్ డిసైడ్ అయిపోయి ఉంటాం కదా. కానీ అలా కానే కాదు. సో అది డిపెండ్స్ అనమాట. అలా అయితే ఖచ్చితంగా ఉండదు. ఒకవేళ డాక్టర్ చెప్తే తప్ప, అంటే ఇది మేలా బేబీ మేలా ఫీమేలా అనేది డాక్టర్ చెప్తే తప్ప మనకు మనం గెస్ చేయడానికి లేదు, కంపారిజన్ చేసుకోవడానికి లేదు. అండ్ అఫ్ కోర్స్ ఇప్పుడు డాక్టర్స్ మన సైడ్ మన ఇండియాలో అయితే డాక్టర్స్ అసలు రివీల్ అనేది చేయరు, అది వేరే విషయము. కానీ జనరల్గా చెప్తున్నా కంపేర్ చేసుకునే వాళ్ళకి ఇది అన్నమాట. సో ఇంకా నా back to my pregnancy journey, నాది ఎయిత్ మంత్ వరకు అంతా నార్మల్గానే ఉంది. బేబీ వెయిట్ పెరుగుతుంది, నేను వెయిట్ వచ్చాను, బేబీ వెయిట్ పెరుగుతుంది, ఉమ్మ నీరు అంతా ఫ్లూయిడ్ అంతా బాగుంది, ప్రతి ఒక్కటి కంప్లీట్గా నీట్గా ఉంది. ఆ మూమెంట్ స్టార్ట్ అయ్యాయి. మెయిన్గా ప్రెగ్నెన్సీ వాళ్ళు ఫస్ట్ మెయిన్ థింగ్ వచ్చేసరికి ఒకటి హార్ట్ బీట్ అనేది చెక్ చేసుకుంటూ ఉండాలి. అంటే ఒక ఫిఫ్త్ మంత్ నుంచి స్టార్ట్ అవుతుంది, లేదు కొంతమందికి ఒక సిక్స్త్ మంత్ నుంచి కూడా మూమెంట్స్ అనేటివి తెలుస్తూ ఉంటాయి. మూమెంట్స్ అనేటివి ఫిఫ్త్ మంత్ నుంచి లేదా సిక్స్త్ మంత్ నుంచి తెలుస్తూ ఉంటాయి. సో మూమెంట్స్ అనేటివి the main thing అనమాట. మనం చెప్తే తప్ప పక్కన వాళ్ళకు కూడా అది గెస్ చేయలేరు. సో ఇప్పుడు మనం రెగ్యులర్గా డాక్టర్స్ చెకింగ్కి వెళ్ళ చెకప్కి వెళ్ళినా కూడా వాళ్ళు మనల్ని చూడంగానే బేబీ మూమెంట్స్ మనల్ని అడుగుతారు ఫస్ట్ క్వశ్చన్, బేబీ మూమెంట్స్ బాగున్నాయా ఏంటి అని. కాబట్టి మనమే ఖచ్చితంగా చెక్ చేసుకుంటూ ఉండాలి మూమెంట్స్ ఎలా ఉన్నాయి ఏంటి. ఒకవేళ మీకు ఏమన్నా డౌట్ లాంటిది ఉంటే ఖచ్చితంగా వెంటనే ఇమ్మీడియట్గా మనం డాక్టర్ కాడికి అయితే వెళ్ళిపోవాలి. సో ఇది ఎందుకు నేను మా పర్టికులర్గా ఇంత ఖచ్చితంగా నేను ఎందుకు చెప్తున్నాను అంటే, నాకు బేబీ మూమెంట్స్ అనేది కూడా మోస్ట్లీ అందరూ అంటారు ఫిఫ్త్ మంత్ సిక్స్త్ మంత్ తెలుస్తుంది అని. సో నాకైతే సెవెంత్ మంత్ నుంచి తెలిసింది బేబీ మూమెంట్స్ అనేటివి. సో అప్పటి వరకు మేబీ నాకు తెలియలేదేమో ఇలా ఉండొచ్చు ఇలా ఉండొచ్చు అనేది నాకు తెలియలేదేమో. సో నాకు సెవెంత్ మంత్ నుంచి క్లియర్గా బేబీ మూమెంట్స్, బేబీ కిక్ చేయడం అవన్నీ బాగా తెలిసింది అనమాట. ఎందుకంటే యూట్యూబ్ తొందర ఆతృత ఎక్కువ కదా, సో యూట్యూబ్లో చూసేస్తాం మూమెంట్స్ ఎప్పటి నుంచి స్టార్ట్ అయిపోతాయి ఏంటి అది ఇది అని చూసేస్తాం. సో మోస్ట్లీ అందరూ చెప్పింది ఏంటంటే ఫిఫ్త్ మంత్ నుంచి లేదా సిక్స్త్ మంత్ నుంచి మూమెంట్స్ అనేటివి స్టార్ట్ అయిపోతాయని చెప్తారు. సెకండ్ ప్రెగ్నెన్సీ వాళ్ళకి అంటే ఇమ్మీడియట్గా ప్రెగ్నెంట్ సెకండ్ ప్రెగ్నెంట్ అయిన వాళ్ళకి ఫిఫ్త్ మంతే స్టార్ట్ అయిపోతుంది, అంటే తెలిసిపోతుంది. కానీ ఫస్ట్ ప్రెగ్నెన్సీ వాళ్ళకి మోస్ట్లీ సిక్స్త్ మంత్ లేదా సెవెంత్ మంత్లోనే మూమెంట్స్ అనేటివి తెలుస్తుంది. సో నాకు ఎయిత్ మంత్ ఎండింగ్ అంటే నైన్త్ స్టార్ట్ అయింది. అప్పుడు వన్ ఫైన్ డే మూమెంట్స్ అనేటివి నాకు కొంచెం తగ్గినట్లు నాకైతే అనిపించింది. సో నేను వెంటనే డాక్టర్ దగ్గర వెంటనే రష్ అయిపోయాను డాక్టర్ దగ్గరికి. సో డాక్టర్ చెకప్ చేసి నో ప్రాబ్లం, అంతా బాగానే ఉంది, ప్రతి ఒక్కటి బాగుంది అని అయితే చెప్పారు. సో వెంటనే మళ్ళీ మేము రిటర్న్ అయిపోయాము. ఒక ఒక వన్ వీక్ మళ్ళీ నాకు డౌటే అనమాట, అరే మూమెంట్స్ లేదు, సంథింగ్ is wrong, అంటే కంటిన్యూస్గా కిక్ చేసే బేబీ ఇట్లా లేదు లేదు అని మళ్ళీ వెళ్ళాము. అప్పుడు డాక్టర్ చెప్పింది ఏంటంటే బేబీ ఎక్కువగా నిద్రపోతూ ఉంటారు, అంటే కంఫర్ట్గా ప్లేస్ అనేది ఉంటే నిద్రపోతారంటే ఎక్కువసేపు. సో వాళ్ళు నిద్రపోయేటప్పుడు కూడా మనకు మూమెంట్స్ అనేటివి తెలీదు. సో అలా మీకు అనిపిస్తుంది కానీ హెల్దీగానే ఉన్నారు మీరు అని అయితే చెప్పారు. సో ఇలానే అనుకొని మళ్ళీ ఒక వన్ వీక్ తర్వాత, అంటే వన్ వీక్ వన్ ఒక ఫోర్ డేస్ తర్వాత మళ్ళీ మళ్ళీ మూమెంట్స్ తగ్గినట్లు నాకైతే అనిపించింది. అప్పుడు మళ్ళీ వెళ్ళంగానే వెంటనే లేదు బాగానే ఉంది అన్నారు. లేదు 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 మీరు చెక్ చేయండి, నాకు సంథింగ్ రాంగ్గా ఉంది, నాకు స్కాన్ చేయండి అని చెప్పామన్నమాట. నైట్ ఈవినింగ్ ఈవినింగ్గా స్కాన్ చేశారు. అవి చూసి వెంటనే ఉమ్మనీరు తగ్గుతుంది, ఫ్లూయిడ్ అనేది తగ్గుతూ వస్తుంది. సో మీకు ఈరోజు నైట్కి మీరు సెలైన్ పెట్టించుకోండి, ఒక టూ డేస్ అట్లా సెలైన్ పెట్టించుకుంటే మీకు నార్మల్ అయిపోతుంది, తర్వాత మళ్ళీ మీరు ఇంటికి వెళ్ళిపోవచ్చు అనే ఉద్దేశంతో డాక్టర్ అయితే ఆ రోజు చెప్పారు నాకు. అలానే ఇంకా అందరం వెళ్ళాం, మమ్మీ వాళ్ళు డాడీ వాళ్ళు. ఆబ్వియస్గా వాళ్ళు నాతో డే వన్ నుంచి ఉన్నారు, నా ప్రెగ్నెన్సీ జర్నీ ఫుల్లో డాడీ వాళ్ళు ఉన్నారనమాట. సో వెళ్ళాము, ఇంకా హాస్పిటల్కి వెళ్ళాము, సెలైన్ అయితే పెట్టారు నైట్. ఎవ్రీ వన్ అవర్కి వచ్చి కంప్లీట్గా బేబీ హార్ట్ బీట్ అవన్నీ చెక్ చేస్తూనే ఉన్నారు, చెక్ చేస్తూ ఉన్నారు. ఇంకా మార్నింగ్ డాక్టర్ డాక్టర్ రావడానికి అంటే డాక్టర్ ఒక లెవెన్ ఓ క్లాక్ అరౌండ్ అలా వస్తారనమాట. సో వస్తారు అనేసరికి ఆ రోజు మార్నింగ్ కూడా హార్ట్ బీట్ చూస్తారు, హార్ట్ బీట్ బాగానే ఉంది అని అన్నారు. సో ఆపరేషన్ చేసే చేస్తాము అని మాకు కన్ఫామ్గా చెప్పలేదు ఆ టైంకి. సో డాక్టర్ వచ్చింది లెవెన్ ఓ క్లాక్ వచ్చారు, వేరే వాళ్ళకి అపాయింట్మెంట్ అనమాట. ఆ రోజు ఆపరేషన్ సి సెక్షన్ ఆపరేషన్ ఉంది వేరే వాళ్ళకి. సో ఆ పేషెంట్ కోసం అంతా రెడీ చేసుకున్నారనమాట. సో అక్కడికి వెళ్ళే ముందు నాకు ఒకసారి మళ్ళీ స్కాన్ అనేది చేశారు. అంటే ఆ పేషెంట్కి ఆపరేషన్ చేసే ముందు ఆ పేషెంట్కి అక్కడ అంతా నర్సులు అంతా రెడీ చేసుకుంటారు కదా ఆపరేషన్ థియేటర్లో. సో ఈ లోపు డాక్టర్ అనేది నాకు స్కాన్ అనేది చేసింది. స్కాన్ చేసి ఇంకా ఉమ్మనీరు లేదు, కంప్లీట్గా డ్రై అయిపోయింది, తల పార్ట్ వరకు మాత్రమే ఉంది అని చెప్పేసరికి మాకేం అర్థం కాలేదనమాట. అంటే నైట్ నుంచి సెలైన్ ఎక్కిస్తున్నారు, ఎక్కించినా కూడా ఎటువంటి చేంజ్ లేదు అని అయితే చెప్పారు. అందులో ఇప్పుడు అంటే వెంటనే మనం నమ్మలేకున్నాం. ఇప్పుడుండే డాక్ అంటే డాక్టర్స్ అని కాదు, చాలా దగ్గరలో కొంచెం మనీ కోసం అని ఇలా అంటే ఒక మైండ్ సెట్ అనేది మనకి ఇప్పుడు ఫిక్స్ అయిపోయింది ఈ జనరేషన్లో. అంటే ఎవరు నిజం చెప్తున్నారు ఎవరు అబద్ధం చెప్తున్నారు అర్థం కాక వెంటనే ఆ డాక్టర్ మమ్మీకి ఆమె మమ్మీని పిలిచి స్కాన్ అయితే చూపించారు. సో చూసారా ఇక్కడ మీరు కంప్లీట్గా బేబీ ఇట్లా ఉంది. సో బేబీ దగ్గర కంప్లీట్గా వాటర్ అండ్ ఫ్లూయిడ్ అనేది లేదు, అంటే ఉమ్మ నీరు లేదు, ఎగ్జాక్ట్గా తల భాగం వరకే ఉంది. సో ఇమ్మీడియట్గా ఆపరేషన్ చేయాలి, లేదంటే డేంజర్ అని చెప్పేశారు. మీరు డిసైడ్ అవ్వండి అని అయితే చెప్పేశారు వెంటనే. అది కూడా ఎలా చెప్పారంటే, ఎక్క ఎవరికైతే ఒక వేరే పేషెంట్కి, ప్రీవియస్ పేషెంట్కి ఎవరికైతే ఆపరేషన్ చేయాలో ఆమె ఆపిచేసి నాది చెయ్యాలి, అంత ఇంపార్టెంట్ అని అయితే చెప్పారు ఆ రోజు లెవెన్ ఓ క్లాక్కి. ఇంకా వెంట వెంటనే షాక్ అయిపోయాము, ప్లానింగ్ లేదు, ఆపరేషన్ అంటున్నారు, సడన్గా సెలైన్ అన్ ఎక్కించుకోవాలి అనే థాట్తో మేము వచ్చాము. కానీ సడన్గా ఆపరేషన్ అనేసరికి షివరింగ్ వచ్చేసింది. మెయిన్ ఏంటి అంటే మైండ్ మైండ్ ప్రిపేర్ అవ్వాలి కదా. సో ఒక ఆపరేషన్ అనాలన్నా దేనికన్నా మైండ్ అనేది ప్రిపేర్ అవ్వాలి. ఏది యూట్యూబ్లో ఉన్నా ఆపరేషన్ అనేది యూట్యూబ్లో ఉండదు, దాన్ని ఎక్స్పీరియన్స్ చేయాల్సింది మనమే. అండ్ మెయిన్ నేను ఎక్స్పీరియన్స్ చేయాలి. సో ఎలా ఉంటుంది ఏంటి, నాకు భయం వేసి నేను ఏడ్చేసా, వెంటనే ఏడ్చేసా నేను. ఇంకా సరే, ఇంకా మమ్మీ డాడీ అందరూ ధైర్యం చెప్పి, ఇంకా మా హస్బెండ్కి పాపం ఆయనకి ఏం చెప్పాలో కూడా ఆయనకి అర్థం కాలేదు. ఎందుకంటే ఆయనకి ఫస్ట్ టైం భయం, ఆయనకు కూడా ఫుల్ టెన్షన్ అనమాట. ఏమి ఏంటి సడన్గా ఆపరేషన్ అంటున్నారు, ఏం చేయాలి నెక్స్ట్, ఏం చేయాలి అని. వెంటనే ఏ పేషెంట్కి అయితే ఆపరేషన్ చేయాలో వాళ్ళకి కొంచెం ఆగమని చెప్పారు, ఎందుకంటే వాళ్ళది అంత ఎమర్జెన్సీ కాదనమాట. ఇంకా వాళ్ళది హోల్డ్ పెట్టేసి ఇంకా నన్ను ఆపరేషన్ అయితే చేసేసి it's a baby girl అని అయితే చెప్పారు. అదే షైనీ. సో అదే అనమాట షైనీ. అలా షైనీ విజయవాడలో నేను డెలివరీ అయ్యాను షైనీకి. సో అదే నా ఫస్ట్ ప్రెగ్నెన్సీ జర్నీ. అండ్ ఇక్కడ ఇంకో విషయం వచ్చేసరికి, అంటే జనరల్గా నేను వింటున్న విషయం వచ్చేసరికి నార్మల్ డెలివరీ చాలా కష్టము, నార్మల్ డెలివరీ సిజరిన్ అనేది చాలా తక్కువగా చూస్తారు చాలామంది. ఆ సిజరిన్ సింపుల్గా అయిపోయింది లేని ఇది ఇలా అంటే ఒక పది నిమిషాలు అవుతుంది ఆపరేషన్ అనేది. ఖచ్చితంగా నేను చెప్తున్నాను, ఒక టెన్ మినిట్స్లో మీ ఆపరేషన్ అనేది అయిపోతుంది సిజరిన్లో. కానీ నార్మల్ డెలివరీలో అలా కాదు, two hours, three hours, four hours, five hours, okay ఇన్ని అవర్స్ అయితే అవుతుంది. చాలా మందిలో మైండ్ సెట్ ఏంటంటే నార్మల్ డెలివరీ చాలా కష్టం, సిజరిన్ అనేది టెన్ మినిట్స్లో అయిపోయే పని ఓకే అని అంటారు. కానీ లిటరల్గా బోత్ are equal అండి. సిజరిన్ ఎంత, నార్మల్ డెలివరీ ఎంత పెయిన్ ఉంటుందో సిజరిన్ కూడా అంతే పెయిన్ ఉంటుంది. మనకు ఆపరేషన్ చేసిన ఒక ఫైవ్ మినిట్స్ పెయిన్ ఉండదేమో, అది చెప్తాను నేను. కానీ ఆ తర్వాత ఆ తర్వాత వన్ మంత్ కాదు, టూ మంత్స్ కాదు, లిటరల్గా ఈ రోజుకి కూడా ఎక్కువసేపు నిల్చున్నా కూడా బ్యాక్ పెయిన్ అనేది వస్తుంది. సో ఇది ఖచ్చితంగా చాలామంది ఎక్స్పీరియన్స్ చేస్తూ ఉంటారు. కానీ చాలామందికి తెలియని విషయం ఏంటంటే నార్మల్ డెలివరీ చాలా కష్టం, చాలా పెయిన్స్ ఉంటాయి, సి సిజరిన్ అనేది చాలా తక్కువగా చూస్తారు. కానీ ఒక మేజర్ అయిన ఆపరేషన్ ఏమైనా ఉంది అంటే అది సిజరినేనండి. అంత పెద్ద ఆపరేషన్ సిజరిన్ అనేది. సో అంటే ఇప్పుడు అది ఎంత కష్టంగా ఉంటుంది అంటే సిజరిన్ అనేది, అంటే నేను కూడా అనుకున్నా, అరే ఎంత సింపుల్గా అయిపోయిందా ఆపరేషన్ అని నేను కూడా అనుకున్నాను అనమాట. అరే ఫైవ్ మినిట్స్లో అయిపోయింది ఆపరేషన్, ఏం తెలియట్లేదు అని అనుకున్నాం. ఎందుకంటే మనకు అనస్థీషియా ఇస్తారు కాబట్టి అనస్థీషియా ఇస్తారు కాబట్టి ఆ టైం వరకు పెయిన్ అనేది తెలియదండి. ఆ తర్వాత నుంచి ఆ పెయిన్ ఉంటుంది, దగ్గలేము, తిరగలేము, ఏం చేయలేము, వాక్ చేయలేము. ఒక టెన్ ఫిఫ్టీన్ డేస్ వరకు కూడా వాక్ చేయలేము. నార్మల్ డెలివరీ వాళ్ళైనా కూడా ఒక వన్ వీక్కి వాళ్ళు రికవరీ అయ్యి వాక్ అన్నా చేయగలుగుతారు, కొంచెమన్నా వాక్ చేయగలుగుతారు. కానీ సిజరిన్ వాళ్ళు వెంటనే వాక్ కూడా చేయలేరు, చాలా పెయిన్ ఉంటుంది. ఫోర్స్గా దగ్గ మెయిన్ దగ్గు, కోల్డ్, ఆ టైంలో ఎవరికన్నా కోల్డ్ చేసింది అంటే ఇంకా అంతే వాళ్ళు, ఇంకా అరే చాలా కష్టం, చాలా అంటే చాలా కష్టంగా ఉంటుంది. సో మీ సర్కిల్ ఎవరైనా సిజరిన్ వాళ్ళు ఉంటే సింపుల్గా అయిపోయిందా అని మైండ్ సెట్లో మాత్రం అస్సలు ఉండకండి. మెయిన్గా పల్లెటూరుల్లో ఇలాంటి జనరల్గా వింటూ ఉంటాను, విన్నాను అనమాట నేను, చాలా సింపుల్ అనేది విన్నున్నా నేను చాలా దగ్గరలో, కానీ అస్సలు కానే కాదు. సో ఇది నా pregnancy journey, first pregnancy journey. And second కూడా ఇంచ్ సెకండ్ది షాకింగ్ ఏంటంటే నాది ఫస్ట్ది ఎంత లేట్ అయిందో సెకండ్ది ఇమ్మీడియట్గా వచ్చేసింది అనమాట హ్యాపీ అనేది. అది కూడా ఇక్కడ ఇది కూడా ప్రతి ఒక్కరు తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే మాకు తెలీదు. సో నాకు తెలియని నేను చేసిన మిస్టేక్ ప్రతి ఒక్కరికి ఇలాంటి మిస్టేక్ ఒకవేళ మీరెవరు చేయకండి అనే ఉద్దేశంతోనే నేను ప్రతి ఒక్కటి చెప్తున్నాను. సో ఫస్ట్ది వెన్ లేట్గా వచ్చినా కూడా హ్యాపీ చాలా తొందరగా వచ్చింది. సెకండ్ షైనీ ఫస్ట్ బర్త్డేకి అంతా హ్యాపీ కన్ఫర్మేషన్ అయింది నాది. కానీ ఒక డౌట్ అనమాట, వెంట వెంటనే ప్రెగ్నెన్సీ కదా, ఏమన్నా హెల్త్ ఇష్యూస్ ఏమన్నా అవుతుందా ఏంటి అనేది ఒక డౌట్ ఉండింది. సో మేమిద్దరం ఏమనుకున్నామంటే ఓకే డాక్టర్ని కనుక్కుందాం, డాక్టర్ కానీ if doctor says okay okay let's continue, లేదు డాక్టర్ లేదు హెల్త్ ఇష్యూ అవుతుంది అది ఏమన్నా చెప్తే ఆ తర్వాత ఫర్దర్గా ఆలోచిద్దాము అని మేమిద్దరం అనుకున్నాం. సో వెంటనే నేను ఇక్కడ ఇక్కడ మేము ఉండే దగ్గరకు వచ్చిన తర్వాత, అంటే విజయవాడ నుంచి మేము ఇక్కడికి షిఫ్ట్ అయిపోయాము. సో ఇక్కడ లోకల్గా డాక్టర్ వెళ్తే ఇక్కడ కూడా ఒక ఫేమస్ డాక్టర్ వెళ్తే, సో ఆ హాస్పిటల్ ఆ డాక్టర్ చెప్పింది ఏంటంటే, సమ్ సో నేను చెప్పాను అనమాట, వన్ ఇయర్ అయింది నాకు సిజరిన్ అయ్యి, సో వెంటనే నాకు సెకండ్ బేబీ కన్ఫర్మ్ అయిపోయింది, ఏంటి నాకు ఏమన్నా హెల్త్ ఇష్యూ ఏమన్నా అవుతుందా లేకపోతే ఏంటి అంటే ఒక మనం ఒక రెఫ్ అడుగుతాం కదా, ఒక డౌట్స్ అనేటివి ఏంటి అనేది మనం అడుగుతాం కదా. సో ఆమె ఫస్ట్ చెప్పింది ఏంటంటే, సో not an issue, అస్సలు మీరు దాని గురించి ఆలోచించిన అవసరం లేదు, సో ప్రాబ్లమే లేదు, మీరు హ్యాపీగా ఈ ప్రెగ్నెన్సీని మీరు కంటిన్యూ చేసుకోవచ్చు, హ్యాపీగా బేబీని మీరు క్యారీ చేసుకోవచ్చు, మీకు ఎటువంటి ప్రాబ్లం ఉండదు అని ఆ టైంలో చెప్పారు. ఇంకా డాక్టరే చెప్పిన తర్వాత మనం ఎందుకు ఎక్కువ ఆలోచించాలి, let's continue అని చెప్పి మేము కంటిన్యూ చేసాము. బేబీ హార్ట్ బీట్ అంతా స్టార్ట్ అయిపోయింది.
థర్డ్ మంత్ నుంచి బేబీ హార్ట్ బీట్ స్టార్ట్ అయిపోయింది, బేబీ హెల్దీగా ఉంది. అప్పటి నుంచి వాళ్ళు చెప్పింది ఏంటి అంటే, ఇప్పటి నుంచి మీరు వెయిట్ అస్సలు లిఫ్ట్ చేయకూడదు, ఎందుకంటే మీకు ఫస్ట్ సిజరిన్ అయింది, సో వెంటనే ప్రెగ్నెన్సీ, వెయిట్ లిఫ్ట్ చేయకూడదు, ఆ పని చేయకూడదు, ఈ పని చేయకూడదు, కంప్లీట్గా రెస్ట్లో ఉండాలి. లేదు అంటే మీకు స్టిచెస్ స్టిచెస్ కాదు, మీకు కొంచెం ఇబ్బంది అవుతుంది ఇబ్బంది అవుతుంది సో చాలా జాగ్రత్తగా ఉండాలి, ఎక్కువ పనులు చేయకూడదు, ఎక్కువ నిల్చోకూడదు, వెయిట్ అస్సలు లిఫ్ట్ చేయకూడదు అని అప్పుడు చెప్పారనమాట. ఎప్పుడు బేబీ హార్ట్ బీట్ స్టార్ట్ అయిపోయింది, అంతా స్టార్ట్ అయిపోయిన తర్వాత. ఇదే మాట స్టార్టింగ్లో చెప్పుంటే మనం ఏదైనా ఒక డెసిషన్ తీసుకోవచ్చు, అప్పటికి బేబీ హార్ట్ బీట్ స్టార్ట్ అవ్వలేదు కాబట్టి. ఆ రోజు ఏం చెప్పారు, ప్రాబ్లమే ఉండదు అన్నారు. సో ఇప్పుడు ఏం చెప్తున్నారు, హార్ట్ బీట్ స్టార్ట్ అయిపోయి అంతా అయిపోయిన తర్వాత వెయిట్ లిఫ్ట్ చేయకూడదు అని చెప్పారు. So Shiny already one year baby, so తనని ఖచ్చితంగా ఎత్తుకోవాలి. So it's a weight lift కదా, బేబీని ఎత్తుకోవాలి అంటే అది వెయిట్ లిఫ్టే. సో తను ఒక ఫేమస్ డాక్టర్, ఇక్కడ మేమున్న దగ్గర ఒక ఫేమస్ డాక్టర్ అనమాట. సో ఇలా ఎందుకు చెప్తున్నారు, అదే డే వన్నే చెప్పుంటే ఏదన్నా డే సొల్యూషన్ ఉంటుంది కదా. సో మా మమ్మీ చెప్పింది కూడా మేము అంత వినిపించుకోలేదన్నమాట. అంటే అంటారు కదా, ఇంట్లో వాళ్ళు చెప్తే దానికి వాల్యూ ఉండదు, పక్కన వాళ్ళు చెప్తే వాల్యూ ఉంటుంది అని ఒక సామెత ఉంది, అది నాకు ఎగ్జాక్ట్గా తెలీదు. సో నాకు లిటరల్గా అదే అనిపించింది. ఇంకా మళ్ళీ స్టార్ట్, ఆ రోజు నుంచి మమ్మీ వాళ్ళు నాతో ఉండడం, బేబీ షైనీని మొత్తం అంటే ఎత్తుకోవడం, పనులు చేయడం అన్నీ వాళ్ళే అనమాట. నేనేమంటున్నానంటే ఎవరన్నా సిజరిన్ అవన్నీ చేసుకొని సెకండ్ బేబీ కోసం చూస్తున్నట్లయితే ఇమ్మీడియట్గా అయితే మీరు ప్లాన్ చేసుకోకండి. సో చా అంటే వెయిట్ లిఫ్ట్ అస్సలు చేయకూడదు అని నా ఎక్స్పీరియన్స్ అనమాట. సో సెకండ్ బేబీ కూడా నాది సిజరినే అయ్యింది, ఎందుకంటే ఆబ్వియస్గా ఫస్ట్ బేబీ సిజరిన్ కాబట్టి సెకండ్ బేబీ ఆబ్వియస్గా సిజరినే అవుతుంది. కాకపోతే ఒకవేళ ఫస్ట్ బేబీకి సెకండ్ బేబీకి four to five years difference ఉంటే, అంత గ్యాప్ కానీ ఉంటే అప్పుడు మీకు నార్మల్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది అని ఆ డాక్టర్ అయితే చెప్పారు. కానీ వెంట వెంటనే కాబట్టి ఖచ్చితంగా సిజరిన్ అయితే చెప్పారనమాట. సో అది కూడా చాలా కామెడీగా అయ్యింది, హ్యాపీ డెలివరీ కూడా నాకు. సో సెకండ్ డెలివరీ కామెడీ అని ఎందుకు అన్నాను అంటే, కరెక్ట్గా నైన్త్ మంత్ అయింది, ఇంకా డ్యూ డేట్ ఎప్పుడు ఏంటి అని డాక్టర్ని అడిగితే వాళ్ళు చెప్పింది ఏంటి అంటే, మీరే డేట్ ఫిక్స్ చేసుకోండి, మీరే టైం ఫిక్స్ చేసుకోండి, మీరు ఎప్పుడంటే అప్పుడు మేము సిజరిన్ చేసేస్తాము అన్నారు. సో ఇప్పుడు ఇప్పట్లో అలా అయిపోయిందనమాట. సో ఇంకా మేమే డేట్ ఫిక్స్ చేసుకున్నాం, ఏది మంచి రోజు అని. సో అన్నీ చూసుకొని చెప్తే అప్పుడు హ్యాపీ అయితే వచ్చింది. ఫైనల్గా ఇది నా ప్రెగ్నెన్సీ జర్నీ. సో లాస్ట్గా నేను చెప్పేది ఏంటి అంటే, మెయిన్గా రిలేటివ్స్ కానీ, అది ఇన్లాస్ కానీ, లేదంటే ఇంకా ఇంకెవరైనా కూడా కానీ, ఎవరైనా పెళ్ళైన కొత్తగా ఉన్నారు అని అంటే ఖచ్చితంగా మీరు వాళ్ళని దయచేసి ఇలాంటి క్వశ్చన్స్ మాత్రం అడగకండి. మనసులో లేని థాట్స్ మీరు కల్పించకండి ఇలాంటి ట్రీట్మెంట్స్ ట్రీట్మెంట్స్ అని చెప్పి. ఓకే, ట్రీట్మెంట్ ఎప్పుడు చేయించుకోవాలి అంటే ఒక టెన్ ఇయర్స్ అయినా మీకు కానీ కన్సీవ్ కాకపోతే అప్పుడు మీరు ట్రీట్మెంట్స్ అనేటివి హ్యాపీగా వెళ్ళి చేయించుకోవచ్చు, దాంట్లో తప్పు లేదు అంటాను. కానీ వెయిట్ చేయండి. అండ్ మెయిన్గా ఇప్పట్లో ఒకవేళ చిన్న ఏజ్లోనే పెళ్ళి అయిపోతే వాళ్ళకి వాళ్ళని వెంట వెంటనే ఇలాంటి ట్రీట్మెంట్స్ చెప్పి వాళ్ళ హెల్త్ని అయితే అస్సలు ఖరాబ్ అయితే చేయకండి. అంతే ఇది చెప్పాలి అనుకుంటున్నాం. అండ్ ప్రెగ్నెంట్గా ఉన్న వాళ్ళైతే మూమెంట్స్ని చెక్ చేసుకుంటూ ఉండండి. మెయిన్ థింగ్ అది. మనం మనమే వాళ్ళకి ఫస్ట్ డాక్టర్ అనమాట. మనం ప్రెగ్నెంట్ అయితే మనమే ఫస్ట్ డాక్టర్ అవుతాము. ఎందుకంటే మనకే తెలుస్తుంది అన్ని బేబీ మూమెంట్స్ ఎలా ఉన్నాయి, బేబీ ఎలా ఉంది, ఏంటి అనేది. అయితే నిద్ర లేచేసింది, నిద్రపోతూ ఉండింది, అందుకని టక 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 అని వీడియో అయితే చేశాను. సో కంటిన్యూ చేయడానికి ఇంకా కుదరదు, పాసిబిలిటీ అవ్వదు, కంప్లీట్గా నన్ను డిస్టర్బ్ చేస్తుంది. కానీ ఇంకో వన్ థింగ్ మెయిన్ థింగ్ చెప్పాలి అనుకుంటున్నాను నేను. ఇదో ఇదో దీని తిను, ఇది తిను. సో వన్ థింగ్ చెప్పాలి అనుకుంటున్నాను. ఇది నాకైతే పర్టికులర్గా జరగలేదు, కానీ నా ఫ్రెండ్స్ సర్కిల్లో ఇలాంటి ఒక విషయం ఒకటి జరిగి అంటే జరుగుతుంది. అంటే నేను విన్న విషయమే అనమాట, రెగ్యులర్గా నేను జనరల్గా వింటున్న విషయమే. అదేంటి అంటే, ఇది వద్దు ఇది వద్దు ఇది వద్దు చెప్పానా నన్ను మాట్లాడనీదు అని. సో ఏంటి అంటే ఇప్పుడు నాకు ఎలాగైతే ఇద్దరు ఆడపిల్లలు పుట్టారో అలాగా నా ఫ్రెండ్స్కి కూడా ఇట్లా ఇద్దరు ఆడపిల్లలు పుడితే వాళ్ళని అడిగిన ఫస్ట్ క్వశ్చన్ ఏంటి, నెక్స్ట్ ఏంటి అంటే అబ్బాయి ఎప్పుడు, అబ్బాయి ఎప్పుడు అని అడుగుతున్నారు. ఇంకేముంది ఆగండి ఉండండి, అబ్బాయిని కూడా కనేస్తే ఒక పని అయిపోతుంది అని అంటున్నారనమాట. సో అది ఎందుకు అలా అంటారు అనేది నాకు అసలు అర్థమే కాదు. అంటే ఇప్పుడు ఈ జనరేషన్లో అబ్బాయిలు ఎలా చూసుకుంటున్నారో పేరెంట్స్ని, అమ్మాయిలు కూడా అలానే చూసుకుంటున్నారు, ఈక్వల్గా చూసుకుంటున్నారు. అండ్ ఎందుకు ఇలా థర్డ్ అంటే ఈ మూడో దానికి అంటే ఫస్ట్ దానికోసం ఎప్పుడు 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 అని అడుగుతారు. సరే అడుగుతున్నారు కదా అని మనము చేస్తే మళ్ళీ ఒకవేళ అమ్మాయి పుట్టిందనుకోండి, ఈసారి అబ్బాయి పుట్టేస్తుంది. ఒక సింపుల్గా ఎందుకు అంటారు, ఇద్దరు అమ్మాయిలా, ఇద్దరే అమ్మాయిలా, సరేలే ఈసారికి మూడోది అబ్బాయి అయిపోతారులే అంటారు. ఒకవేళ మూడోది కూడా అమ్మాయి పుడితే <laughs> అప్పుడేం చేస్తారు? సో అది డిపెండ్ ఆ లేడీస్ మీద డిపెండ్ అవ్వదు కాబట్టి పర్టికులర్గా మీకు హస్బెండ్ అండ్ వైఫ్కి పర్టికులర్గా థర్డ్ బేబీ కావాలి అనుకుంటే అది మీ ఇష్టం, అది మీ డెసిషన్. కానీ థర్డ్ పర్సన్ ద్వారా మీకు ఉండాలి అనుకుంటే మాత్రం అది కరెక్ట్ కానే కాదు. ఇప్పుడున్న మనం ఈ జనరేషన్లో స్కూలింగ్స్ కావచ్చు, అన్నిటికీ కాస్టింగ్ అనేది టూ హైగా ఉంది. సో ప్రతి ఒక్కటి మనం ఆలోచించుకోవాలి. థర్డ్ పర్సన్ అడుగుతున్నారు కదా అని దానికోసం మీరు కానీ ఇలాంటి రిస్క్ చేస్తే మళ్ళీ మీరే రిస్క్లో పడతారు. అండ్ మెయిన్ థింగ్ మీ వైఫ్ హెల్త్ని కూడా ఒక్కసారి ఆలోచించుకోండి.
ఇన్లాస్ అడిగారని, లేదంటే వాళ్ళు వీళ్ళు అడిగారు కదా మనకు ఒక అబ్బాయి ఉంటే బాగుండు అని మీరు స్టెప్ తీసుకుంటే మీ హెల్త్కి ఏం ప్రాబ్లం ఉండదు. కానీ అది సఫర్ అయ్యేది ఒక వైఫ్ మాత్రమే, ఆ పెయిన్ని సఫర్ అయ్యేది. కాబట్టి ఆమెని మాత్రం ఇబ్బంది పెట్టకండి. ఒకవేళ if she is okay, okay నాకు నాకు కావాలి అని తనకే అనిపిస్తే అది వేరే విషయము. సో ఇది కూడా ఇంకా ఎవరు అడగకండి. ఇద్దరు అమ్మాయిలు పుడితే ప్రాబ్లం ఏంటి, ఇద్దరు లక్ష్మీలు పుట్టారనుకోండి, లేదంటే because నన్ను కూడా అడిగారు, కానీ నా రిలేటివ్స్లో కాదు బయట అడిగారనమాట. ఒక ఇద్దరు ఆడపిల్లలేనా, ఆపరేషన్ అయిపోయిందా లేదా, లేదంటే మూడో దానికి కూడా చూడు కదా, సింపుల్గా అడిగేస్తున్నారండి. ఎవరిదండి హెల్త్ కట్ చేయించుకునేది ఎవరండి, మీరా మేమా? మనం చెప్తుంటారు అప్పట్లో పది మందిని కనీసం పది మందిని తొమ్మిది మంది అంటే ఆ టైంలో తిన్న ఫుడ్ వేరు. ఆ ఫుడ్కి అప్పట్లో వంద సంవత్సరాలు కూడా బతికిన వాళ్ళు ఉన్నారు, ఈ ఇప్పటికి డెబ్బై సంవత్సరాలకే పోతున్నారు ఇప్పుడున్న ఫుడ్కి. సో ఖచ్చితంగా కంపేర్ అస్సలు చేయకండి, ఆ రోజులు వేరు ఈ రోజులు ఖచ్చితంగా సేమ్ కానే కాదు. సో ఇంకా ఫైనల్గా ఇదేనండి, బోర్ కొట్టుంటే ఓకే, అయినా కూడా చూడండి, ఎందుకంటే వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ అయితే నేను ఇచ్చానని నేనైతే అనుకుంటున్నాను. సో దీని గురించి మీరు ఏమనుకుంటున్నారో కామెంట్ అయితే చేసేయండి. ఇలాంటి వాళ్ళు మీ చుట్టుపక్కల ఎక్కడన్నా చూసారా, చూసుంటే కామెంట్ అది కూడా చేసేయండి అనమాట. సో మరెన్నో ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని ఖచ్చితంగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ ఇంకా ఇంట్రెస్టింగ్ వీడియోతో మీ ముందుకైతే వచ్చేస్తాను. Bye, thank you.